కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పక్షాన నిలబడి అభివృద్ధి చేసే పార్టీ అని రేవంత్ రెడ్డి మాట ఇచ్చారంటే తప్పరని మంత్రి వివేక్ వెంకటస్వామి పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్లో కార్యకర్తలతో కలిసి మంత్రి పాదయాత్ర చేశారు. పాదయాత్రలో ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే వాటన్నిటిని పరిష్కరిస్తామని తెలిపారు. తాను జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చాలా సమస్యలు తన దృష్టికి వచ్చాయని, అన్నిటినీ పరిష్కరిస్తూ ముందుకు వెళుతున్నామన్నారు. ముఖ్యంగా హైటెన్షన్ వైర్ల సమస్యని 15 కోట్లతో పూర్తి చేశామని మంత్రి వివేక్ వెల్లడించారు.
యాక్చువల్లీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జూబ్లీ హిల్స్ ఏరియాలో అన్ని చోట్ల కూడా ఈ హై టెన్షన్ వైర్స్ the problem ఉండే. సుమారు 15 కోట్ల రూపాయలతో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా, షేక్పేట్లో, ఇక్కడ రహమత్ నగర్, బోరబండ అన్ని చోట్ల కూడా ఏదైతే ఇన్ని సంవత్సరాలు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారో ఇవన్నీ సమస్యలు పరిష్కరించడం జరిగింది. మేము వీళ్ళందరికీ ఇదే భరోసా ఇప్పిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదే చేస్తారు. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినప్పుడు మాట పూర్తి చేసుకుంటారు.